BBR TV news కి స్వాగతం. నేను రూప. ఏటికొప్పాక షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా సోమవారం నాడు రైతు సంఘ నాయకులు నిరసన కార్యక్రమం. రైతు సంఘం నాయకులు మాట్లాడుతూ కార్మాగారం తెరిపించాలని కార్మికుల రైతు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం అప్పలరాజు, కార్మిక సంఘం నాయకులు గోవిందరావు, సత్యనారాయణ మాట్లాడుతూ రెండవ సీజన్ నుంచి కర్మాగారం మూతపడిందని, దీనిపై ఆధారపడిన 500 కార్మికులు, వేలాది రైతు కూలీ కుటుంబాలు ఉపాధి కోల్పోయాయని తెలిపారు. 2 సంవత్సరాలుగా కార్మికులకు చెల్లించాల్సిన వేతన బకాయిలు, పిఎఫ్, పదవీ విరమణ బెనిఫిట్స్ అందక పస్తులతో జీవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నేటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సంకల్ప పాదయాత్రలో అధికారంలోకి రాగానే కర్మాగారాన్ని ఆధునీకరిస్తామని హామీ ఇచ్చారని ఆయన గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక కర్మాగారం మూసివేసి కార్మికులను, రైతులను, కూలీలను మోసం చేశారని ఆగ్రహించారు. పాయకరావుపేట, మసీపట్నం, ఎల్లమంచిలి నియోజకవర్గాలలో పోటీ చేస్తున్న వివిధ అభ్యర్థులు తమ పార్టీల మేనిఫెస్టోలో కర్మాగారం తెరిపిస్తామని హామీ ఇవ్వాలని కోరామని నాయకులు పేర్కొన్నారు. త్వరలోనే పోటీ చేసే అందరి అభ్యర్థులకు వినతిపత్రం అందిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎం సత్యనారాయణ, నారాయణమూర్తి, రాజు, రాజేష్, రమణ, వెంకటేశ్వరరావు, సుబ్బాజీ తదితరులు పాల్గొన్నారు.